జై శ్రీరామ్. భక్తులందరినీ మహామహిమాన్విత పుణ్యక్షేత్రము అష్టాదశ శక్తిపీఠాలలో భ్రమరాంబ తల్లి వెలిసినటువంటి క్షేత్రము, ద్వాదశ జ్యోతిర్లింగములలో మల్లికార్జున జ్యోతిర్లింగము వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ బద్రీనాథుణ్ణి మరియు కేదార్నాథుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి రావటం జరిగింది. భక్తుల గోత్రనామాలు భక్తవత్సలులు ఇద్దరూ కూడా కాబట్టి భక్తుల గోత్రనామాలు బద్రీనాథుడి ఆలయంలో మరియు కేదార్నాథుడి ఆలయంలో చదివి ఇద్దరిని కూడా తులసి దళాలతో మరియు బిల్వ దళాలతో పూజ చేసి హరిద్వార్ నుంచి తీసుకొచ్చినటువంటి గంగాజలంతో అభిషేక పూజలు చేసి, అది కూడా ఎలా త్రికరణ శుద్ధిగా మనస్సు లగ్నం చేసి ఆ యొక్క దేవతల గురించి నేను తెలుసుకుంటూ మీకు తెలియజేస్తూ వీలైనంత జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడు కూడా లగ్నమయ్యే విధంగా జాగ్రత్తగా చేయడం జరిగింది. చేసి మహాశక్తివంతమైన బద్రీనాథ్, కేదార్నాథ్ తీర్థప్రసాదాలన్నీ కూడా భక్తులకు పంపించడం జరిగింది. భక్తులకు అందుతున్నాయి తీర్థప్రసాదాలు. వాళ్ళు స్వీకరించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఇదే విశేషం అన్నమాట. త్రికరణ శుద్ధిగా చేసే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. ఏ పుణ్యక్షేత్రం అయినా సరే మనస్సు లగ్నం చేసి పూజ చేయాలి. మనస్సు లగ్నం కానటువంటి ఈశ్వరారాధన కానివ్వండి, విష్ణుమూర్తి ఆరాధన కానివ్వండి, ఫలితాన్ని తక్కువగా ఇస్తాయన్నమాట. విశేష ఫలితాలు కలగాలంటే మనస్సు లగ్నం కావాలి. మనస్సు లగ్నం కావాలంటే ఆ పుణ్యక్షేత్రంలోని దేవత గురించి, ఆ పుణ్యక్షేత్రం ఎలా ఆవిర్భవించింది, ఆ యొక్క వేద ప్రమాణమైనటువంటి ఆ దేవతలు ఎలా ఆవిర్భవించారు అనేటటువంటి విషయాల్ని తెలుసుకుంటూ తెలియజేస్తూ మనస్సుని లగ్నం చేస్తూ జాగ్రత్తగా పూజ చేయాలి. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటారు వేమన. కాబట్టి చిత్తం మనస్సుని శుద్ధం చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికక్కడ అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి కలి ప్రభావం చేత. కానీ మన మనస్సుని మాత్రం ఆ స్వయంభూ దేవత మీదే లగ్నం చేయాలి జాగ్రత్తగా. ఆ స్వామికి ఏది ప్రీతికరం అని ఆలోచన చేస్తూ ఉండాలి. ఆ స్వామిని స్మరిస్తూ ఉండాలి. ఆ స్వామి యొక్క గొప్పతనాన్ని అనేక మందికి తెలియజేస్తూ ఉండాలి. అలా మనం మాట్లాడినా కూడా అది మౌనమే అవుతుంది, మౌనవ్రతమే అవుతుంది. ఆ దేవత గురించి మాట్లాడినా కూడా అది మౌనాన్ని పాటించి ఈశ్వరారాధన చేసిన దానితోటే ఫలితం లభిస్తుందన్నమాట. అందుకే నేను బద్రీనాథ్ వెళుతూ, కేదార్నాథ్ వెళుతూ, గుర్రాల మీద వెళుతూ కూడా ఆ మనస్సు లగ్నం కావాలి, భక్తుల అక్షయ ఫలితాల్ని పొందాలి, ఆ యొక్క స్వయంభూ దేవత యొక్క శక్తిని, వేదమంత్రముల శక్తిని భక్తులందరికీ అందించాలన్న తపనతో చాలా జాగ్రత్తగా బద్రీనాథ్ కేదార్నాథ్లో పూజలు చేసి తీర్థప్రసాదాలు పంపించాను. ఆ వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించారని నేను భావిస్తూ ఉన్నాను. చక్కగా జై శ్రీరామ్ అనేటటువంటి నామాన్ని, తర్వాత మీ మనస్సులోని ఆనందాన్ని కూడా నాకు అందరు కూడా నాకు పంపించారు. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మనం అనేక సాధనలు చేస్తూ ఉండాలి ఓపిక ఉండగానే. మనకు కాళహస్తీశ్వర శతకంలో కూడా చెప్తారు, ఈ యొక్క పళ్ళు ఊడిపోకముందే, జుట్టు తెల్లపడకముందే, కళ్ళు కనిపించినప్పుడే, కాళ్ళు చేతులు పనిచేసినప్పుడే నిన్ను సేవించాలి ఈశ్వర అని కాళహస్తీశ్వర శతకంలో అంటాడు ధూర్జటి. కాబట్టి ఓపికుండగానే అనేక మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలలో భక్తుల గోత్రనామాలతో పూజలు చేసి భక్తులకు అక్షయ ఫలితాలు అందించాలన్నది సంకల్పం. అందుకే ఇప్పుడు తరువాత అసలైతే మాస శివరాత్రి రోజు పూజ చేయాలి, కానీ కొంచెం ఇంకా బద్రీనాథ్ కేదార్నాథ్ అలసట తీరలేదు, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, అవి కొంచెం తగ్గుతున్నాయి, అవి కొంచెం తగ్గుతాయి, సోమవారం చేద్దాము అన్న భావనతో జూలై 8వ తేదీ సోమవారం రోజు అరుణాచలంలో పూజలు చేయబోతున్నాను. చక్కగా అరుణాచలం గురించి అనేక అద్భుతమైన విషయాలు తెలియజేస్తూ ఆదివారం సాయంత్రం వరకు అరుణాచలం చేరుకొని సోమవారం రోజు బ్రాహ్మీ ముహూర్తంలో భక్తుల గోత్రనామాలు, అగ్నిలింగం, పంచభూతలింగాలలో అగ్నిలింగమైనటువంటి అరుణాచలేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారి సన్నిధిలో భక్తుల గోత్రనామాలు సంకల్పంలో చదివి అరుణాచలేశ్వర స్వామికి హరిద్వార్ నుంచి తీసుకొచ్చిన గంగాజలంతో అభిషేకం మరియు శ్రీశైల పుణ్యక్షేత్రంలోని చక్కటి బిల్వదళాలను తీసుకొని దాని మీద గంధంతో శ్రీరామనామం వ్రాసి ఆ బిల్వదళాలని పూజించి ఆ పవిత్రమైన శ్రీరామనామం రాసిన బిల్వదళాలని అరుణాచలేశ్వర స్వామికి పూజ చేయడం కోసం తీసుకెళ్తున్నాను. భక్తులకు రిజల్ట్ వెంటనే కనిపించాలన్నది నా తపన, మానవ ప్రయత్నం. నా ప్రయత్నం నేను త్రికరణ శుద్ధిగా చెయ్యాలి, ఫలితం భగవదిచ్ఛ, తప్పకుండా వస్తుంది అన్నది నమ్మకం. కాబట్టి ఆ విధంగా బిల్వదళాలతో అరుణాచలేశ్వర స్వామికి అభిషేక పూజలు జరిపించి తర్వాత అపితకుచాంబ అమ్మవారికి అభిషేకం హరిద్వార్ నుంచి తీసుకువెళ్తున్నాను గంగాజలం. అంటే నేను ఒకేసారి 20 లీటర్ల క్యాన్లు ఒక 50 తెచ్చి పెట్టేసుకున్నాను శ్రీశైల పుణ్యక్షేత్రంలో. చాలా జాగ్రత్తగా. ఎప్పుడు గంగా నదికి పుష్కరాలు వచ్చాయి ఒక సంవత్సరం క్రితం, అప్పుడే తెచ్చి పెట్టుకున్నాను. ఇలా అనేక పుణ్యక్షేత్రాలకి గంగా జలాల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి. ఆ విధంగా అపిత కుచాంబ అమ్మవారికి కూడా 1 లీటరు, అరుణాచలేశ్వర స్వామికి 1 లీటర్ గంగాజలాన్ని తీసుకెళ్తున్నాను. అలా అమ్మవారికి కూడా ఆ యొక్క హరిద్వార్ నుంచి తీసుకెళ్లిన గంగాజలం అభిషేకం చేస్తున్నాను. గోత్రనామాలు నేను చదువుతాను, వాళ్ళకి ఆ యొక్క గంగాజలం ఇవ్వటం జరుగుతుంది, బిల్వదళాలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు అభిషేకించి పూజిస్తారనమాట. ఆ విధంగా అమ్మవారికి కూడా గంగాజలంతో అభిషేకం చేసి కుంకుమార్చన చేసి శివ సహస్రం మరియు లలితా సహస్రం స్తోత్రపారాయణలు, తర్వాత అరుణాచలేశ్వరుడికి అపిత కుచాంబ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వేద పారాయణ, వేదంలో అనేక మహామంత్రాలు ఉన్నాయి. ఆ యొక్క మహామంత్రాల్ని యథాశక్తిగా పారాయణ చేయడం జరుగుతుంది ఆలయంలో కూర్చొని. తర్వాత భక్తుల గోత్రనామాలతో గిరి ప్రదక్షిణ ప్రారంభించి 8 దిక్కులలో 8 మహాశక్తివంతమైన శివలింగాలున్నాయి. ఆ శివలింగాలకు ఒక్కొక్క శివలింగానికి పూజ చేస్తూ చక్కగా 8 దిక్కులలో శివలింగాలకి పూజ చేస్తూ గిరి ప్రదక్షిణ అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. ఆ యొక్క అరుణ పర్వతం, అరుణగిరి సాక్షాత్తు శివస్వరూపం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అనేటటువంటి నామాన్ని జపిస్తూ అనేక మహిమలు అరుణాచలం గురించి మీకు తెలియజేస్తూ చిన్న చిన్న వీడియోలు పంపిస్తూ మీ అందరితో కూడా మానసికంగా గిరి ప్రదక్షిణ చేయించడం జరుగుతోంది. 8వ తారీఖు సోమవారం రోజు ఈ విధంగా భక్తుల గోత్రనామాలతో అభిషేక పూజలు, వేదపారాయణలు, స్తోత్ర పారాయణలు, గిరి ప్రదక్షిణ, 8 దిక్కులలోని శివలింగాలకు పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసి 9వ తారీఖు సాయంత్రం వరకు శ్రీశైలం చేరుకొని 10వ తారీఖు మీకు అరుణాచలేశ్వర స్వామి వారిని యొక్క అరుణాచలంలో చేసిన పూజల ఫలితం అంతా కూడా అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క అభిషేక తీర్థము, అమ్మవారి అభిషేక తీర్థము, ప్రసాదము, కుంకుమ, విభూతి, స్వామివారి అమ్మవార్లకు తాకించినటువంటి రక్షా కంకణం, అమ్మవారి పాదపద్మాలకు అర్చన చేసిన కుంకుమ, స్వామి అమ్మవార్ల ఫోటో, ఇవన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. అరుణాచలంలో సోమవారం చేసేటటువంటి అన్ని పూజలకు కలిపి కేవలం 1116 రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. ఆ దక్షిణ కూడా మీరు ముందే చెల్లించవద్దు. ఎందుకోసం అంటే కొంతమందికి ప్రసాదాలు అందటం లేదు.
మా యొక్క బాధపడుతున్నాం ఈ విషయంలో, ఏమి చేయలేకపోతున్నా నేను కూడా. ఎందుకంటే మేము పోస్టల్ వాళ్లకు అందించగలుగుతాము, ఇంకా అవి ఎందుకోసం మీకు అందటం లేదో తెలియటం లేదు. రిటర్న్ వచ్చేస్తున్నాయి కొన్ని ప్రసాదాలు. కాబట్టి ముందే దక్షిణ ఇవ్వవద్దని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నా. భక్తుల మనస్సు కష్టపడకూడదు అన్నది నా యొక్క ప్రధాన సంకల్పం. భక్తుల్ని భగవంతుణ్ణి ఇద్దరిని కూడా ఆనందపరచాలి అన్నది సత్సంకల్పంతో ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో పూజలు చేస్తున్నాను పౌర్ణమి రోజు మరియు మాస శివరాత్రి రోజు. కాబట్టి ముందే దక్షిణ ఎవరు కూడా గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా పంపించవద్దు. మీకు ప్రసాదములు పంపించిన తర్వాత ఒక 10 రోజులు చూడండి. 10 రోజుల తర్వాత కూడా మీకు ప్రసాదం అందకపోతే ఒక్కసారి ఫోన్ చేయండి, మళ్ళీ మీకు ప్రసాదాలు పంపిస్తామని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ప్రసాదాలు అందిన తర్వాత 1116 రూపాయలు మరియు 60 రూపాయలు పోస్టల్ ఛార్జీ పోస్ట్ మ్యాన్కి చెల్లించగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని భక్తులందరూ కూడా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, నరదృష్టి దోషం వంటి సమస్త దోషాల నుండి విముక్తి పొందగలరు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో నిండు నూరేళ్లు సుఖంగా వర్ధిల్లగలరు. అనేక దోషాలు, పాపాలు, గ్రహబాధల నుండి విముక్తి పొందగలరు. అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, అరుణాచలం అంటేనే అర్థం అదనమాట. సమస్త పాపరాశిని భస్మం చేయునది, చేస్తుంది అని అర్థం అనమాట. కాబట్టి ఇంకా అనేక విషయాలు రేపటి నుంచి తెలియజేస్తూ మనందరి మనస్సులు కూడా అరుణాచలేశ్వర స్వామి వారి మీద లగ్నమయ్యే విధంగా చేస్తూ త్రికరణ శుద్ధిగా సోమవారం రోజు భక్తుల గోత్రనామాలు చదివి స్వామివారికి అభిషేక కుంకుమార్చనలు జాగ్రత్తగా చేసి భక్తులందరము కూడా మనమందరం అక్షయ ఫలితాల్ని పొందుదాం. సామాన్యమైన విషయం కాదు. అరుణాచలంలో ఒక్కసారి రామ అని కానీ శివ అని కానీ ఏ నామాన్ని జపించినా, వేదమంత్రాన్ని జపించినా కోటాను కోట్ల రెట్లు ఫలితం వస్తుంది. ఆ యొక్క జపించిన ఫలితం, ఆ యొక్క గిరి ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం లభిస్తుంది. అలా త్రికరణ శుద్ధిగా చేయాలి. చేసి మనం అందరం అక్షయ ఫలితాల్ని పొందుదాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. రేపు ఒక అద్భుతమైన విషయం అరుణాచలం గురించి తెలియజేస్తాను. అక్కడి ఫోటోలు కొన్ని పంపిస్తాను మీకు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.